శ్రీ మాత్రే నమః. వ్యాస గరుడ ఇరవై ఒకటి ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. కుశదర్భ మూలాన్ని బ్రహ్మగాను, మధ్య భాగాన్ని విష్ణువుగాను, అగ్రాన్ని శివునిగాను తెలుసుకోవాలి. ఈ త్రిదేవులు కుశలో ప్రతిష్ఠితులు. బ్రాహ్మణుడు, మంత్రం, అగ్ని, తులసి, కుశ వీటికి అపవిత్రత లేదు. ఎన్ని మార్లైనా ప్రయోగించవచ్చును, ఉపయోగించవచ్చును. అవి నిర్మాల్యములు కానేరవు. అలాగే తులసి, బ్రాహ్మణుడు, విష్ణువు, గోవు, ఏకాదశి వ్రతం ఇవి ఐదు సంసార సాగరంలో మునిగిపోతున్న వారిని రక్షించు నౌకలు. విష్ణువు, ఏకాదశి వ్రతం, గీత, తులసి, బ్రాహ్మణుడు, గోవు ఈ ఆరు అసార సంసారంలో పడి ఉన్న జీవులకు ముక్తినిచ్చు షట్పది సాధనాలు. మరణాసన్న వ్యక్తికి దుర్గతి కలగకుండా తిల, కుశ, తులసి కాపాడుతాయి. తిలాహ పవిత్రమతులం దర్భాస్యాపితుల సద్య నివారయంతి చైతాని దుర్గితం యాంత మాతరం. రెండు చేతులతోనూ కుశలను చీల్చి నేలపై ఉంచి వాటిపై నీటిని చల్లి మరలా పైకి తీసి మరణాసన్న వ్యక్తికి రెండు చేతులలోనూ ఉంచాలి. అప్పుడు ఆ వ్యక్తి మంత్రహీన కర్ముడైన విష్ణులోకాన్ని పొందగలడు. దర్భపై శయనం మృతి, పేడచే అలంకరింపబడిన నేలపై మృతి, అగ్నిలో దహనం ఆ వ్యక్తి చేసిన పాపాలను దగ్ధం చేస్తాయి. లవణం దాని రసం దివ్యలోక ప్రాపకాలు. అవి ప్రాణుల సమస్త కామనలను సిద్ధింపు చేయగలవు. లవణం లేని భోజనానికి అర్థం లేదు. అందుచేతనే లవణరసం అంటే పితృలకు మిక్కిలి ప్రీతి. అది స్వర్గానికి దారులు తీయగలదు. ఈ లవణరసం విష్ణు భగవానుని శరీరం నుండి ఉత్పన్నమైనది. ఈ విషయాన్ని తెలిసిన యోగులు దానంతో పాటు లవణాన్ని అడిగి పుచ్చుకుంటారు. నేలపై ఏ వర్ణపు మరణాసన్న వ్యక్తి అయినా మరణం రాగ వేదన దుర్భరంగా ఉంటే ఈ లవణ రసాన్ని దానం చేస్తే వారి కొరకై స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి. లవణదానాన్ని ఆ వ్యక్తి పేర ఇచ్చినా అదే ఫలం.
గరుత్మాన్, ఇక మృత్యు స్వరూపాన్ని విస్తారపూర్వకంగా విను. మృత్యువే కాలం. ఆ సమయం రాగానే దేహం నుండి ప్రాణం నుండి జీవాత్మ విడిపోతుంది. తను రావలసిన వేళకే మృత్యువు ఎట్టి పరిస్థితుల్లోనూ వస్తుంది. ఈ మృత్యు కష్ట ప్రభావం వల్ల ప్రాణి తాను చేసిన కర్మలన్నిటినీ ఒక్కసారిగా మర్చిపోతుంది. మేఘం వాయువులో వశంలో ఉన్నట్టుగా ప్రాణి కాలవశంలో ఉంటాడు. సాత్విక, రాజసిక, తామసిక భావాలన్నీ కాలం చెప్పుచేతుల్లోనే ఉంటాయి. ప్రాణులలో అవి కాలనియోగం వలనే విస్తరిస్తూ పోతాయి. సూర్య, చంద్ర, శివ, వాయు, ఇంద్ర, అగ్ని, ఆకాశ, పృథ్వీ, మిత్ర, ఔషధ, అష్టవసు, నదీ, సాగర భావ అభావాది మహావిషయాలన్నీ వాటి వాటి సమయాల్లో కాలానుసారం కాలంలో ఉద్భవిస్తూ పెరుగుతూ కనుమరుగవుతూ ఉంటాయి. సశేషం.